విద్యారంగంలోని సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు వివిధ రూపాల్లో తమ నిరసనలు తెలుపుతూనే ఉంటామని యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కళాధర్ అన్నారు. బదిలీల పాఠశాల పునర్వ్యవస్థీకరణ అంశంలో ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో విద్యారంగం సంక్షోభానికి కారణమైన జీవో నెంబర్ 117ను ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర నాయకురాలు కుసుమ కుమారి, హనుమంతరావు, రాజశేఖర్ తో పాటు పలువురు జిల్లా స్థాయి నాయకులు కూడా పాల్గొన్నారు.
ఎం కళాధర్, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ ప్రభుత్వం ప్రమోషన్లు, బదిలీలు, పాఠశాలల పునర్విభజనలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వీటి మీద రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి చర్చల్లో మా సంఘం అనేక ప్రాతినిధ్యాలు చేయటం జరిగింది. సమస్యల్ని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ఒక ప్రతిపాదన కానీ ఒక సమస్య.
నేను యూటీఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షురాలిని, పేరు ఏఎన్ నాగకుసుమ కుమారి. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మేము ఎందుకు చేపట్టామంటే 117 రద్దు చేస్తా ఉన్న ప్రభుత్వం ఇంతవరకు దాని గురించి సరైన నిర్ణయం తీసుకోకుండా ప్రత్యామ్నాయ వివరాల్లోకి వెళ్ళి పాఠశాల నిర్వీర్యం చేసే క్రమంలో ఉంది. దాన్ని వ్యతిరేకిస్తా ఈరోజు ఈ విధమైన కార్యక్రమాన్ని మేము చేపట్టాం. అదేవిధంగా 117 జీవో కారణంగా బలైనటువంటి వాళ్ళకి
జిల్లా అధ్యక్షుడు. ప్రపంచం మొత్తంలో కూడా మాతృభాషలో విద్యా బోధన లేనటువంటి ప్రదేశము ఏదీ లేదు. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లో, తెలుగుదేశంలో తెలుగు మాతృభాషగా ఉండి తెలుగు మీడియం సెక్షన్ అనేటటువంటివి లేకుండా ఉంచుతున్నారు.